రౌతులపూడి మండల క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో మండలంలో ఉన్న క్రైస్తవ సంఘాల అధ్యక్షుడు సామేలు సవరపు ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలని, తద్వారా క్రైస్తవులకు న్యాయం చేయాలని శాంతియుత ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలోని మండలంలోని ఉన్న క్రైస్తవులందరూ పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం రౌతులపూడి సబ్ ఇన్స్పెక్టర్ జి వెంకటేశ్వరరావుకు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై న్యాయ విచారణ జరిపించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మండల పాస్టర్ అసోసియేషన్ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
మండల ప్రధానికం చేపట్టడం జరిగింది. మరి మా రౌతులపూడి మండల ప్రధానికం అంతా కూడా మాకు సహకరించాలని మరి
24వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం రోజున రాత్రి జరిగిన సంఘటన కారణం మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం చాలా ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ క్రైస్తవులకు చాలా తీరని బాధగా ఉంది. కాబట్టి ఈరోజు మా రౌతులపూడి మండల పరిధిలో ఉన్న దైవజనులందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని, శాంతి ర్యాలీ నిర్వర్తించాం. కాబట్టి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే ఎస్ఐ గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారికి సరైన ఆ న్యాయం తీరాలని, న్యాయం చేకూర్చాలని మరి సార్కి, ఎస్ఐ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే రేపటి దినాన్ని కూడా మరి మండల తహసీల్దార్ గారికి కూడా వెళ్ళి మా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మా రౌతులపూడి మండలంలో ఉన్న పాస్టర్స్ అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన్నాం. అందరిని బట్టి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
గత అనేక దినాల నుండి క్రైస్తవులు ఎంతో హృదయ వేదనతో నింపబడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవుల పక్షముగా మరి న్యాయము చేయాలని మరి పోలీసు అధికారి వారికి విన్నవించుకున్నాం. అంతేకాకుండా సంఘాలన్నీ కలిపి మరి ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం, మా యొక్క క్రైస్తవుల పక్షంగా న్యాయము జరిగి అలాగనే నిజంగా ఆ యొక్క ప్రగడ ఆ యొక్క రవి గారి యొక్క కుటుంబానికి, ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి మరి తగినటువంటి న్యాయము చేయాలని నిజ నిర్ధారణ తెలియజేసి క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి రేపు రాబోయే దినాల్లో ధైర్యంగా దేవుని పని జరిగించున్నట్లు మా పక్షంగా ఉండి ప్రభుత్వం వారు తగిన న్యాయము చేయాలని ఈ యొక్క సమయంలో తెలియజేస్తున్నాం. ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం.
రాసినటువంటి రాజ్యాంగాన్ని పురస్కరించుకుని ఎవరు మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరి మతంలో ప్రసారం చేసుకోవచ్చు. కానీ 25, 26, 27 ఆర్టికల్ ప్రకారంగా.
25 ఆర్టికల్ ప్రకారం
కానీ మన మండలంలోనే చాలామంది హిందువులు దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడుల్ని అరికట్టాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మరలా ఇదే దాడులు కానీ పురస్కరించినట్లయితే చాలా భయంకరంగా క్రైస్తవులు సింహాల్లో మారిపోతారని చెప్పి తెలియజేస్తున్నాం. మీకు అందరికీ
ప్రవీణ్ అనేటువంటి పాస్టర్ గారు అపారమైన జ్ఞానం కలిగిన వాడు. ఆయన ఎదురుగుంటా నిలబడి ఎవరు కూడా జయించలేనటువంటి, ఎవరికి శక్తి సాలక దొంగ దెబ్బ తీస్తున్నారు. ఇది 100కి 100% హత్యని ప్రపంచం అంతటికీ తెలుసు. ఆయనను పోస్ట్ మార్టం రిపోర్టు దాచిపెట్టి ఇదిగో ఇప్పటికీ కూడా ఏ విషయాన్ని తెలియకుండా జాప్యం చేస్తున్నారు.
జాప్యం
దయచేసి గమనించండి, ఆయన గుండెల మీద వేసిన బూటుకాలు ఎవరికి కనబడటం లేదు. ఆయన మీద పెట్టిన బుల్లెట్ ఎవరికి కనబడతలేదు. ఆయన తప్పు తాగి డ్రైవింగ్ చేశాను అంటున్నారు. ఎంత తాగితే మాత్రం ఎవడైనా 10-15 కిలోమీటర్లు డ్రైవింగ్ చేయగలుగుతాడు, 400 కిలోమీటర్లు ఎవడ డ్రైవింగ్ చేయగలుగుతాడు? ఈ విషయాన్ని దయచేసి ఇదిగో ఇక తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులు, నాయకులు ముందుగా విషయాన్ని తెలియకపరచకపోతే ఇలాంటి శాంతి ర్యాలీ ఈరోజు శాంతియుతంగా చేసాం, రేపు మరోలా చేయాల్సి వస్తుంది. దయచేసి ఈ విషయంలో మాకు న్యాయం చేయాలి. పగడాల ప్రవీణ్ గారి ఎడల న్యాయం చేస్తారని మేము ఈరోజు రౌతులపూడి మండలం అంతా వేలాది మందిగా తరలి వచ్చాను.
శాంతి ర్యాలీ.
రేపటి దినాన్న ప్రతి ఒక్కరికి కూడా అనేక మంది రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే అజయ్ బాబు అనేటువంటి ఒక వ్యక్తి ప్రశ్నించాడు కాబట్టి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు అజయ్ బాబుకి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. వారికి ఎవరు సమాధానం చెప్తారు? ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని జైల్లో పెడతారా? ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని తీసుకొని పోతారా? ఇదేనా చట్టం? ఇదేనా న్యాయము? దయచేసి గమనించండి. ఇది మా పట్ల, క్రైస్తవుల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాకు న్యాయం కావాలి. మేము నిద్రపోతున్న సింహాల్లాగే చూస్తున్నారు. లేస్తే చాలా దారుణంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు త్వరగా మాకు న్యాయం చేస్తారని, ఇదిగో ఆ ప్రవీణ్ పాస్టర్ గారు కుటుంబానికి కూడా మీరు న్యాయం చేస్తారనే విషయాన్ని మీకు ఇంతటితో తెలియపరుస్తున్నా.